Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. పుష్ప టూ తాకిడి ఇప్పుడు అన్ని వర్గాల ప్రేక్షకులకి తగలనుందా? సినిమా ఇండస్ట్రీ పైన భారీ ప్రభావం చూపించే అవకాశం కనపడుతూ ఉందా అంటే నిజమనే చెప్పాలి. ఎందుకనంటే ఈ జరిగిన పరిణామాలన్నీ కూడా తెలుగు ఇండస్ట్రీకి మెడకు చుట్టుకునేలా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు మనందరికీ గుర్తున్నాయి కదా. ఇంకా బెనిఫిట్ షోస్ లేవు, ప్రీమియర్ షోస్ లేవు, ప్రైస్ హైక్లు లేవు అని చెప్పి మాట్లాడిన మాటలు వీటన్నిటిని నేను రద్దు చేస్తున్నాను, నేను ఈ కుర్చీలో ఉన్నంత వరకు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే రద్దు చేస్తున్నాను నేను ఈ కుర్చీలో ఉన్నంత వరకు అని అనడం కూడా జరిగింది. అయితే మరి ఈ నేపథ్యంలో రేపు సంక్రాంతికి వస్తున్న సినిమాల పరిస్థితి ఏంటి? సంక్రాంతికి విడుదల కావడానికి మూడు పెద్ద సినిమాలు రె రెడీగా ఉన్నాయి. డాకు మహారాజా, నందమూరి బాలకృష్ణ నటించిన సినిమా, సంక్రాంతికి వస్తున్నాం, విక్టరీ వెంకటేష్ బాబు నటించిన సినిమా, అలాగే ఇంకా game changer Ram Charan cinema. So ఈ మూడు పెద్ద సినిమాలు కూడా సంక్రాంతి మీద భారీ ఆశలు పెట్టుకున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ పుష్ప వివాదం కాస్త ఫిల్మ్ ఇండస్ట్రీని తాకినట్టు కనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు allu arjun చేసిన తప్పుకి వీళ్ళందరూ బలవబోతున్నారా అంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజా ఈ మూడు పెద్ద సినిమాల్ని టార్గెట్ చేసుకొని ఎప్పటి నుంచో వాళ్ళు నిర్మాణంలో భాగంగా ఉన్నారు. మరి ఈ పుష్ప టూ ఎఫెక్ట్ వల్ల ఈ సినిమాలు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అంటే అవ్వచ్చు, అయ్యేలాగే పరిస్థితులు కనపడుతున్నాయి. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి అంతా కూడా రేవంత్ రెడ్డి వర్సెస్ allu arjun అన్నట్టు మారిపోయింది. సో మరి ఇప్పుడు ఈ సినిమా ప్రభావం ఆ మూడు సినిమాల మీద పడితే సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. సినిమా ఇండస్ట్రీ అంతా కూడా భారీ సినిమాలు నిర్మాణంలో భాగంగా ఉన్నాయి. సో వీటికి వందల కోట్లు ఖర్చు పెట్టి ఆల్రెడీ ఎప్పుడెప్పుడు రిలీజ్ చేయాలన్న ఆతృతలో సిద్ధంగా ఉన్నాయనే చెప్పొచ్చు. అయితే సంక్రాంతిని క్యాష్ చేసుకోవాలని చెప్పి సినిమా ఇండస్ట్రీ కొన్ని మంచి మంచి సినిమాల్ని సంక్రాంతికి విడుదల చేయడం సినిమా ఇండస్ట్రీకి ఒక ఆనవాయితీ ఎప్పటి నుంచో. సో ఎవరైతే కొంచెం బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్లు కొల్లగొట్టాలని వెయిట్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా సంక్రాంతి సీజన్ని వాడుకుంటారు ఫిల్మ్ ఇండస్ట్రీ. సో మరి ఈసారి సంక్రాంతి వీళ్ళకి చేదు అనుభవాన్ని మిగిల్చనుందా అంటే చెప్పలేం మరి. ఎందుకనంటే ఒక పక్క చేసిన వ్యాఖ్యలు, జరిగిన సంఘటనలు ఓ పక్క కనిపిస్తూనే ఉన్నాయి కదా. సో ఇలాంటి సందర్భంలో మరి సినిమా ప్రముఖులంతా కూడా, సినిమా నిర్మాతలంతా కూడా దిల్ రాజు, నాగవంశీ ఇలా ఎవరైతే పెద్ద పెద్ద సినిమాలను నిర్మించున్నారో వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసి అయ్యా మాకు ఈసారికి పర్మిషన్లు ఇవ్వండి అని తెచ్చుకుంటారా, లేకపోతే ఇకపైన ఇలాంటివి ఎక్కడ రిపీట్ కానియ్యం, అన్నీ పక్కాగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతాం మేము, ఎక్కడ ఏ పొరపాటు జరగనియ్యం సినిమా ఇండస్ట్రీ తరపు నుంచి అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి వెళ్ళి విన్నవించుకొని ఆయన దగ్గర నుంచి మరి ఈ స్పెషల్ బెనిఫిట్ షోలకి, ప్రైజ్ హైకులకి పర్మిషన్లు తెచ్చుకుంటారా? మరి రేవంత్ రెడ్డి గారు కనుక ఒకవేళ సరిగ్గా స్పందించకపోతే, ఇదే మాట మీద ఆయన ఒక స్టాండ్ తీసుకున్నారు, అదే మాటను కనుక కంటిన్యూ చేస్తే సినిమా ఇండస్ట్రీ మొత్తం మళ్ళీ లాసెస్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉందా? ఇప్పుడు ఆల్రెడీ కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాలకి కలెక్షన్లు కనుక రాకపోతే అటుపక్క డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి, ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ కూడా వడ్డీలకు తెచ్చి మరీ సినిమాలు నిర్మిస్తుంటారు కొంతమంది సినిమా మీద ఉన్న పిచ్చితో, ప్యాషన్తో. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సినిమా ఇండస్ట్రీని కనికరిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. అయితే మరి ఇక్కడ గనక ఒకవేళ గనక రేవంత్ రెడ్డి గారు దీని మీద ఆయన ఫస్ట్ ఏదైతే చెప్పారో అదే స్టాండ్లో ఉంటే కనుక A P deputy C M Pawan Kalyan గారిని ఇన్వాల్వ్ చేసైనా సరే సినిమా ఇండస్ట్రీ ఆ స్టాండ్ నుంచి, అంటే ఆ స్టాండ్ని విరమించుకోవాల్సిందిగా కోరుకునే ప్రకటనలు ఉన్నాయా? సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఇప్పుడు pawan kalyan గారి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నట్టు సమాచారం. అయితే మరి ఈ అంశంలో pawan kalyan గారు ఎలాంటి స్టాండ్ తీసుకుంటారా అన్నది కూడా చూడాలి. ఈయన ఇన్వాల్వ్ అవుతారా, లేకపోతే ఈ గొడవల నేపథ్యంలో ఇవన్నీ నాకెందుకులే అన్నట్టు ఉంటారా? మరి ఇప్పటి వరకు allu arjun గారిని అయితే మొన్న మెగా ఫ్యామిలీ దగ్గరికి చేర్చుకుంది, కానీ ఎక్కడ pawan kalyan గారు వచ్చి ఆయన ఈ వీళ్ళిద్దరిని కలిసినట్టు అయితే కనిపించలేదు. మరి ఈ గొడవల నేపథ్యంలో pawan kalyan గారు దీని మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే నాకెందుకులే అని దూరంగా ఉంటారా అన్నది వేచి చూడాల్సి ఉంది. మరి pawan kalyan గారికి నాకు కొంచెం తెక్కుంది, దానికో లెక్కుంది అన్న డైలాగ్ కనుక ఇక్కడ వాడారంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా చిక్కుల్లో పడ్డట్టే. మరి చూడాలి అసలు ఎవరు తీసుకునే డెసిషన్లకి ఇప్పుడు సంక్రాంతి బరిలో ఎవరు నిలుస్తారో, ఎవరు ఢమాల్ అనేది చూడాలి. Thank you.